ఏ హరిభాయ్ నమస్తే. జర చూడే నన్ను.
यार फैन बंद करा दो। అందరికి ఇచ్చేసి అక్కడే ఇచ్చాను, पहले फोटो खींच लेते हैं।
ఎస్బిడిఎస్పీ రాలే.
आरिफ एक बार उसका आने दो पहले। So good morning all of you. From Jagtial District Police, I welcome all of you at this uh, annual press meet regarding uh, the crime report of Jagtial District two thousand twenty-five. So మన అందరికీ తెలిసింది ఇది that policing is closely connected with the people, their history, their way of life. And historically మనం జగిత్యాల డిస్ట్రిక్ట్ హిస్టారికలీ చూస్తే ఇక్కడ it is known for its peaceful coexistence and community harmony. ఈ క్రైమ్ పరంగా మనం ఈసారి చూస్తే ఈసారి ఫైవ్ పర్సెంట్ క్రైమ్ డిక్రీజ్ అయింది. దో మనం ఈ అన్ని పోలీస్ స్టేషన్లో మన దగ్గర జీరో మనకి ఏదైనా కంప్లైంట్ ఉంటే మనం అన్ని కేసెస్కి ఎఫ్ఐఆర్ చేస్తున్నాం. బట్ మన ప్రివెంటివ్ మెజర్తోని కానీ మన ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎలక్షన్ వల్ల కూడా కొన్ని క్రైమ్స్ పెరిగింది అప్పుడు. సో అట్లా మన క్రైమ్స్ ఇక్కడ తక్కువ కనపడుతుంది, ఫైవ్ పర్సెంట్. హయ్యెస్ట్ క్రైమ్ మన దగ్గర జగిత్యాల టౌన్లో రిపోర్ట్ అయింది. యాజ్ మనకి అందరికీ తెలుసు, ఇది పాపులేషన్ వైజ్ కూడా జగిత్యాల టౌన్ పైన ఉంది. అండ్ లోయెస్ట్ క్రైమ్ మనకి బుగ్గారాంలో వన్ థర్టీ ఫైవ్ కేసెస్ అక్కడ రిజిస్టర్ అయింది ఇప్పటి వరకు. సో మనం కొన్ని క్రైమ్ హెడ్ వైజ్ కంపారిజన్ చూస్తే ఈ ఈ సంవత్సరాలు ఒకటి మర్డర్ కేస్ ఒకటి లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే ఒకటి ఇంక్రీజ్ అయింది. But mostly all murder cases are related to family disputes, some illegal affairs and other petty matters. దీంట్లో మన దగ్గర ఇప్పుడు టూ కేసెస్ మనందరికీ తెలిసింది, ఇది మేజర్ సెన్సేషనల్ అయినాయి. ఒకటి ఇది కృష్ణరావుపేటది, ఒకటి మన కోరుట్ల మండల్కి. అది మన పోలీస్ వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి డిటెక్ట్ కూడా చేయడం జరిగింది అండ్ టైమ్లీ ఛార్జ్షీట్ కూడా చేయడం జరిగింది దీంట్లో. ఈసారి మర్డర్ ఆఫ్ కేస్ ఒక మర్డర్ ఆఫ్ గెయిన్ ఒక కేసు కూడా జరగలేదు. అండ్ ప్రాపర్టీ అఫెన్స్ మనం చూస్తే చాలా వరకు ఈ గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్ ఈ సంవత్సరాలు తగ్గింది. అది అన్నీ మన ప్రివెంటివ్ మెజర్ వల్ల ఇది ఈ క్రైమ్ ప్రాపర్టీ క్రైమ్ రేట్ అది డిక్రీజ్ అయినాయి. ఇంకా ఈ రాబరీస్ కూడా చాలా వరకు తగ్గినాయి. And rape cases also there is decrease and kidnapping case also decrease ఉంది. నెక్స్ట్ మన గవర్నమెంట్ తరఫు నుంచి మెయిన్ ప్రయారిటీ ఈ ఈ anti drug actions and awareness మీద మనకి ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది. సో దీని లోపల మన జిల్లాలో ఈ సంవత్సరాలు ఇప్పటివరకు మనం ఎయిటీ సిక్స్ కేసెస్ చేసాం. దీంట్లో దాదాపు two two hundred three accused మనం అరెస్ట్ చేసాం. దీంట్లో కొంతమంది who are habitual offender వాళ్ళ మీద సీట్స్ కూడా ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. అట్లానే ఫిఫ్టీన్ ఎన్డిపిఎస్ రిలేటెడ్ అఫెండర్స్ మీద మనం షీట్ ఓపెన్ చేసాం. సో దీంట్లో ఏమైతే అంటే మనకి మన ఇక్కడ ఎక్కువ కేసు ఎక్కువ ఎక్కువ ఈ సెల్లర్స్కి మనం పట్టుకుంటే ఇక్కడ సప్లై తగ్గుతుంది, ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ తగ్గుతుంది. సో మనకి మీ తరఫు నుంచి అండ్ పబ్లిక్ తరఫు నుంచి కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది ఈ ఎన్ఫోర్స్మెంట్ చేసిన తర్వాత. మనకి మన ఈ మంచి వర్క్ మన ఎన్డిపిఎస్ చేస్తున్నాం. దీంట్లో ఇది భాగంగా మనకి టీజీ న్యాబ్ ఇప్పుడు ఈగల్ పేల్ ఉంది, అది టీజీ న్యాబ్ది. అక్కడి నుంచి మనకి క్యాష్ రివార్డ్ కూడా ఇవ్వడం జరిగింది. So all officers who have done good work వాళ్ళందరికీ మనం ఈ క్యాష్ రివార్డ్ ఇచ్చాం. ఇది కాకుండా drug awareness, anti drug awareness కోసం మనం ప్రతి స్కూల్లో మన S H Os level, C I level, D S P level నేను కూడా చాలా స్కూల్ వెళ్ళి అవేర్నెస్ కండక్ట్ చేశాము. సో అండ్ అవేర్నెస్ కండక్ట్ చేయడానికి కూడా అక్కడ ఈ అవేర్నెస్ కంటిన్యూస్గా నడవాలంటే అక్కడ కొన్ని స్కూల్లో ఏడీసీ యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. So one eighty nine education ఇన్స్టిట్యూట్లో మనం ఈ ఏడీసీ ఓపెన్ చేసాము. వాళ్ళు మనతోని కాంటాక్ట్ ఉంటారు. ఏదైనా కొత్త చట్ట కానీ ఏదైనా కొత్త మందు పదార్థ కానీ ఇట్లా సొసైటీలో వస్తే మనం వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి చెప్తాము. వాళ్ళు వా వాళ్ళ స్కూల్ పిల్లలకి వాళ్ళ ఫ్యాకల్టీ మెంబర్స్కి కూడా చెప్తారు. సో గాంజా డిస్పోజల్ కూడా మనం చాలా వరకు చేసాము. ఇప్పుడు వరకు రెండోసారి మనం ఈ గాంజా డిస్పోజల్ చేసాము. ఇంకా మన ఎన్డీపీఎస్ కేసులో కూడా టూ కేసెస్లో మనకి కన్విక్షన్ కూడా వచ్చినాయి. సో అది కూడా ఒక మంచి రిజల్ట్. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఈ జనరేషన్లో క్రైమ్ పరంగా చూస్తే సైబర్ క్రైమ్. సో మన దగ్గర డి ఫోర్ సి టీమ్ ఉన్నాయి. దీంట్లో వెంకట వెంకటరమణ గారు హెడ్ ఉన్నారు. He is D S P and he's in charge of the D four C. So ఈ సంవత్సరాలు మన మొత్తం రాష్ట్రంలో ఈ స్టేట్లో ఈ క్రైమ్ సైబర్ క్రైమ్ ట్రెండ్ చూస్తే ఇది తగ్గినాయి ఈసారి. సో మన జిల్లాలో కూడా ఈసారి ఇది కంప్లైంట్ తగ్గినాయి. అది తగ్గిన కారణం ఏంటి అంటే ఒకటి అవేర్నెస్ చాలా వరకు ప్రజలకి వచ్చినాయి. అది మనం కూడా మన ఈ సైబర్ వారియర్ ప్రతి మన పోలీస్ స్టేషన్లో ఇప్పుడు సైబర్ వారియర్స్ ఉన్నాయి అండ్ మన డి ఫోర్ సి టీమ్ కూడా ఉంది. వాళ్ళు అన్ని రకంగా ఈ సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియా మాధ్యమంలో, మీ మాధ్యమ మీ ప్రింట్ మీడియా మాధ్యమంలో and T V media T V media మాధ్యమంలో కూడా ఈ సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ ఎఫర్ట్ వల్ల ఈసారి one crore seventy two lakh thirty one thousand six hundred eight amount విక్టిమ్స్కి refund అయినాయి. And one lakh seventy three one one crore seventy three lakh వరకు ఇప్పుడు వరకు ఇప్పుడు హోల్డ్ హోల్డ్లో పెట్టడం జరిగింది. అది కూడా మనం ప్రాసెస్ చేస్తున్నాము. అది కూడా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో చాలా మంచి వర్క్ మన సైబర్ టీమ్ ఈసారి చేశారు. దాదాపు ఒక వన్ ఒక ఒక వే వరకు సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు ఇది వన్ ఇయర్లో. మీకు అందరికీ తెలుసు she teams ఏం చేస్తుంది. ఇది డెకాయ్ ఆపరేషన్ కూడా చేస్తుంది అండ్ ఏదైనా కంప్లైంట్ వస్తే కూడా అది కూడా చేస్తుంది. సో చాలా వరకు మనం కేసెస్ మన షీ టీమ్తోని తీసుకొని ఎట్లా చేసాము. అండ్ కంప్లైంట్తోని ఎక్కువ మన పిటిషన్ ఈవ్ టీజింగ్ సంబంధించి కంప్లైంట్ కంప్లైంట్లో ఏమైంది అంటే ప్రజలు ఎక్కువ ఈ ఎవరైనా ఈ చిన్న మహిళలు ఉంటారు are this college students ఉంటారు, వాళ్ళు ఇంకా తొందరగా పిటిషన్ మనకి ఇవ్వరు. సో మనం అక్కడ వెళ్ళి మన ఇది ఫీడ్బ్యాక్ తీసుకొని, ప్రజలతోని ఫీడ్బ్యాక్ తీసుకొని, మీడియా వాళ్ళతోని ఫీడ్బ్యాక్ తీసుకొని ఆర్ మన పోలీస్ మ్యాన్తోని ఫీడ్బ్యాక్ తీసుకొని అక్కడ షీ టైంకి డిప్లాయ్ చేస్తాము. ఆ డిప్లాయ్ చేసిన భాగంగా మనకి కొంత అట్లా ఈ టీజర్స్ దొరికితే మనం వెంటనే వాళ్ళ ఇంటెన్సిటీ ఎట్లా ఏ రకంగా చేస్తున్నారు వాళ్ళ రౌడిజం చూసి వాళ్ళ మీద కేసు కానీ వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నాము. నెక్స్ట్ మన భరోసా టీం కూడా ఇక్కడ ఉంది. సో అన్ని రేప్ కేసెస్ విక్టిమ్స్కి సైకలాజికల్ ఒకటి కండిషన్ మంచి ఉండడానికి వాళ్ళు కౌన్సిలింగ్ వస్తున్నారు. ఫైనాన్షియల్ బేసిక్ నీడ్ కూడా కోసం కూడా వాళ్ళకి సాయం చేస్తున్నారు. అండ్ లీగల్ ఎయిడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మెడికల్ ఎయిడ్ కూడా మనకి భరోసా సెంటర్లో ఉంది. సో మన భరోసా team till the completion of trial విక్టిమ్తోనే కోఆర్డినేట్లో ఉంటుంది. అని ఆల్ ఇష్యూస్ పోలీస్ తరఫు నుంచి మనం ఏదైనా సాల్వ్ చేయడానికి మన దగ్గర రిసోర్సెస్ ఉంటాయి, అన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ సీనియర్ సిటిజన్స్ హెల్ప్ కోసం మన దగ్గర ఒకటి హెల్ప్ డెస్క్ కూడా ఉంది. సో మనం ఇది మన కలెక్టర్తోని కోఆర్డినేట్ అయ్యి, మన ఆర్డీఓతోని కోఆర్డినేట్ అయ్యి కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము. వాళ్ళ పిల్లలకి ఏదైనా ఈ పేరెంట్స్కి ఎవరైనా చిల్డ్రన్స్ they are leaving అక్కడ కూడా అట్లా మనం ఈ old age old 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 age home అక్కడ వాళ్ళతోని మాట్లాడి కూడా వాళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఈసారి మన కి కోర్ట్ వర్టికల్ అండ్ లోక్ అదాలత్లో చాలా మంచి రిజల్ట్ వచ్చినాయి. సో ఈ మన ఇన్వెస్టిగేషన్ తర్వాత మన టెస్ట్ ట్రయల్ అయినప్పుడు వస్తాయి. సో మనం ఎంత మంచి ఇన్వెస్టిగేషన్ చేస్తే అంత మంచి మనకి ట్రయల్లో రిజల్ట్ వస్తాయి, కన్విక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. దీంట్లో సొసైటీలో ఈ క్రైమ్ క్రైమ్ చేయడానికి ఇట్లా చాలా డిటరెన్స్ వస్తాయి. సో ఈసారి మనం చూస్తే last year sixty four conviction has come to us, but ఈసారి hundred conviction has come to us. So అది చాలా మేజర్ అచీవ్మెంట్. దాదాపు ఎయిటీ పర్సెంట్ ఇంక్రీజ్ అయినాయి కన్విక్షన్స్. అది because of the quality of investigations మనం ఆ, చూస్తున్నాము, చాలా ప్రయారిటీ ఇస్తున్నాము క్వాలిటీ ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి. కమ్యూనిటీ పోలీసింగ్లో చాలా మనకి మంచి పేరు వచ్చింది. కమ్యూనిటీ పోలీసింగ్లో ఫస్ట్ మన కళాబృందం కళాబృందం టీం ఉంది. ఆ, ఇప్పటి వరకు one twenty awareness program conduct చేయడం జరిగింది. కళాబృందం టీం మన ఆ, కి ఆ, వాళ్ళ మెయిన్ వే ఆఫ్ వాళ్ళ వే వే ఆఫ్ కమ్యూనిటీంగ్ ఎట్లా ఉంటాయి అంటే, వాళ్ళు కథతోని, ఈ కల్చరల్ సాంగ్స్తోని ఇది ఊర్ గ్రామం గ్రామ ప్రజలకి అర్థమయ్యే ఆ, ఎట్లా ఏ ఏ ఏ రకంగా అర్థమవుతుంది ఆ భాషలో, ఆ ఆ కల్చరల్ వేలో ప్రజలకి వాళ్ళు అవేర్నెస్ కండక్ట్ చేస్తారు. సో ఈ కళా బృందం ఆ, చేసిన పని ఈ చాలా ప్రింట్ మీడియాలో కవర్ అయింది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా ఇది కవర్ అయింది. మన చీఫ్ ఆఫీస్ నుంచి కూడా మనకి చాలా అప్రిషియేట్ డీజీగా డీజీ సార్ చేశారు. నెక్స్ట్ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ భాగంగా మనం ఈ ఫస్ట్ రెస్పాండర్ ఇది ఉంటారు ఈ రోడ్ యాక్సిడెంట్లో, వాళ్ళకి సిపిఆర్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మన పోలీస్ వాళ్ళకి కూడా సిపిఆర్ ట్రైనింగ్ కూడా మనం ఇచ్చాము. నిన్న మొన్న మీరు చూశారు ఒకటి న్యూస్, మన ట్రాఫిక్ కానిస్టేబుల్ ఒక అతనికి సిపిఆర్ ఇచ్చి వాళ్ళకి హెల్ప్ చేశారు. సో ఆ, వాళ్ళకి మనం రివార్డ్ కూడా ఇచ్చాము. అండ్ వాళ్ళకి నేను అడిగిన ఆ, మీరు ఆ, మీరు ఎట్లా చేశారు, ఏమేమైంది? So he also told that అప్పుడు మన సిపిఆర్ ట్రైనింగ్ చేసిన నాకు గుర్తొచ్చింది, అదే నేను ట్రై చేశాను, ఆ, దీనివల్ల ఆ లైఫ్ సేవ్ అయింది. ఇంకా మనం ఈ ఆ, ఆ, ఈ బ్యాంక్లో ఈ ఏటీఎమ్స్ అండ్ బ్యాంక్ సెక్యూరిటీ కోసం ఆ, వాళ్ళతోని మీటింగ్ కూడా మనం పెట్టాము. అది వాళ్ళ సెక్యూరిటీ మెజర్స్ ఏమేమి ఉన్నాయి దీనికి రివ్యూ కూడా చేయడం చేశాము. ఆ, వాళ్ళు సీసీటీవీ సరిగా పెడుతున్నారా, సెక్యూరిటీ గార్డ్ ఎక్కడైనా ఇంపార్టెంట్ ప్లేస్లో వాళ్ళు పెడుతున్నారా, అది కూడా మనం వాళ్ళతో మాట్లాడి రివ్యూ చేశాము. మన దగ్గర ఈ ఆ, ఒకటి my auto is safe program కూడా మనం చేస్తున్నాం. సో ఇప్పటి వరకు two thousand ninety three autos మన జిల్లాలో రిజిస్టర్ అయింది. ఆ, ఆ, ఇప్పుడు కూడా కంప్లైంట్ మనకి ఎప్పుడైనా వస్తే దాని మీద మనం చర్యలు తీసుకుంటున్నాం. అండ్ మనకి ప్రజలతో ప్రజల ప్రజల నుంచి కూడా మనకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ ప్రోగ్రామ్ తర్వాత. ఇంకా సీసీటీవీ ప్రోగ్రామ్స్ ఒకటి మేజర్ ప్రోగ్రామ్ మనం చేశాము. దీని భాగంగా around six hundred seventy three C C T V మొత్తం జిల్లాలో మనం ఇన్స్టాల్ చేశాము. అది కూడా కమ్యూనిటీ కమ్యూనిటీ పోలీసింగ్ భాగంగా అది ప్రోగ్రామ్స్ అన్నీ మనం చేశాము, సీసీటీవీ ప్రోగ్రామ్స్. సో మనకి ఫైవ్ టౌన్స్లో జగిత్యాల్, కోరుట్ల, మెట్పల్లి, ధరంపురి అండ్ ఈ రాయికల్ ఈ ఏరియాలో మనం సీసీటీవీ ప్రోగ్రామ్స్ చాలా సక్సెస్ఫుల్గా చేశాము. So with that I thank you all for coming here and ఈ ఇయర్ కూడా మనం సేమ్ జీల్లో, సేమ్ ఎంథూజియాజంలో అండ్ యాజ్ అ టీమ్ మనం uh, ఇంకా మంచి రిజల్ట్, ఇంకా మంచి ప్రివెంటివ్ మెజర్స్ అండ్ ఇంకా మంచి కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ చేస్తాము. And I congratulate all the our police men, our police officers for for making this year peaceful for all the district and uh, conducting all the bandobast in a peaceful manner and all this uh, election process also in uh, peaceful ma- manner. Thank you.